మరొక్కసారి వైఎస్ఆర్సీపీ అడ్డా అని చెప్పి నిరూపించినటువంటి ఈ కలిగిరి వాసులకి, అక్కచెల్లెళ్ళకి, అన్నదమ్ములకి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గతంలో చాలా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నా కానీ ఈ ఉత్సాహం ఎప్పుడూ మనం చూడలేదు. ఈ రోజు నిజంగా కలిగిరి అంతా కూడా ప్రతి అక్క అన్నదమ్ములు రోడ్డు మీదకి వచ్చి ఈరోజు మేకపాటి రాజశేఖర రెడ్డి అన్నగారిని, రాజగోపాల్ రెడ్డి అన్నగారిని, అదేవిధంగా మన నెల్లూరు బిడ్డ ఈరోజు వైఎస్ఆర్సీపీ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రియతమ ప్రియతమ నేత అయినటువంటి ఈరోజు మన విజయసాయి రెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా మన ముందుకి రావడం, ఆయన గెలుపు రేపు ఖచ్చితంగా మన జిల్లా అభివృద్ధికి ఒక మలుపు అవుతుందని చెప్పి కూడా ఎటువంటి సందేహం లేదు. ఈరోజు ఇందాక అన్న మాల్యాద్రి రెడ్డి గారు చెప్పినట్టుగా ఎన్నో సమస్యలు ఉన్నటువంటి ఈ కలిగిరి ప్రాంతానికి అన్ని రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఆయన ప్రణాళిక నెల్లూరు పార్లమెంట్ మేనిఫెస్టోలో తయారు చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మనం అన్నిటి కూడా అమలు పరుచుకుంటాం తెలియజేసుకుంటూ, ఈరోజు 5 సంవత్సరాలుగా జగనన్న మనకు అందించినటువంటి సంక్షేమ అభివృద్ధి పాలనకి మరొక్కసారి మనం కొనసాగించుకోవడానికి గతంలో మాదిరిగా జన్మభూమి కమిటీలు తెలుగుదేశం పెట్టి అర్హులైనటువంటి వారిని కూడా వాళ్ళకి అన్యాయం చేసినటువంటి పాత్రే కాకుండా ఈరోజు వాలంటీర్ వ్యవస్థను పెట్టి ఇంటింటికి జగన్మోహన్ అన్న అది కరువు కాటకాలు కానీ కరోనా కానీ మనకు అందజేసినటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది. అటువంటి పాలన మనం కొనసాగించుకోవాలంటే రేపు 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో 130 సార్లు జగనన్న బటన్ నొక్కి మన బడుగు బలహీన ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీల యొక్క ఖాతాలో, ఉన్నత వర్గాల పేదల ఖాతాలో కూడా మనకి లక్షల కోట్ల రూపాయలు జమ చేసి మన అభివృద్ధి కృషి చేసినటువంటి వారిని మనం ఇంకా కూడా మనం మనకి సుపరిపాలన అందుకోవడానికి మే 13 జరిగే ఎన్నికల్లో జగనన్నకి వీళ్ళిద్దరిని కానుక ఇవ్వాల. ఒకరిని ఈరోజు ఎమ్మెల్యే, ఉదయగిరి ఎమ్మెల్యేగా మన పెద్దలు మేకపాటి రాజగోపాలన్న గారిని, అదేవిధంగా పెద్దలు మన నెల్లూరు వాసి పార్లమెంటులో మా అందరికి కూడా 31 మంది వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంపీలకి అధినాయకుడు జగనన్న తరపున పార్టీ మారి ఈరోజు బీసీలకి కానీ మైనారిటీ ఎస్సీ ఎస్టీకి ఎంత న్యాయం జరుగుతుందంటే 2019లో నేను మీ అందరి చేయడానికి ఎంపీ చేయాలని చెప్పి అన్నాడని చెప్పి తీసుకోపోయి నాకు ఎంపీగా ఒక బడుగు బలహీన బీసీ అభ్యర్థికి ఇచ్చినటువంటి ఘనత జగనన్నదైతే, దానికి సహకరించినటువంటి వ్యక్తి మన విజయసాయి రెడ్డి గారు. కాబట్టి మీరు ఒక్కటి అర్థం చేసుకోండి. ఈ రోజు లాస్ట్ ఒక మాట చెప్తాను. మన పార్టీలో ఎంత సామాజిక న్యాయం జరుగుతుంది, అవతల పార్టీలో ఏ విధంగా అన్యాయం జరుగుతుందనడానికి మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక చక్కటి ఉదాహరణ. ఒక ముస్లిం మైనారిటీ అభ్యర్థికి నెల్లూరు నగర ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి మన పార్టీ తరఫున అవకాశం ఇస్తే, అదేవిధంగా మన నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉండే కందుకూరులో ఒక బీసీ అభ్యర్థికి మధుసూదన్ గారికి అవకాశం ఇస్తే, వాళ్ళిద్దరు పోటీ చేస్తే నేను పోటీ చేయను, నాకు వద్దు ఈ పార్టీ అని చెప్పి తాగి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావాలా? ఈరోజు మనకు అన్ని విధాల నెల్లూరుని, ఈ వెనకబడ్డటువంటి ఉదయగిరి ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఒక ప్రణాళిక సృష్టించినటువంటి మన వేణుంబాక విజయసాయి రెడ్డి కావాలా అనేటువంటిది. కాబట్టి మన ప్రియతమ నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మనకు ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు కావాలా? రాజగోపాల్ అన్న. ఇక్కడ బటన్ నొక్కితే అక్కడ లైట్ వెలగద్ది. ఆయన కానుక వీళ్ళిద్దరిని మనం ఇవ్వాలని చెప్పి జగనన్నకి 5 సంవత్సరాలు చేసిన.